ఒక సింహం మేకని పిలిచి, నా నోటి నుంచి ఏమైనా దుర్వాసన వస్తుందా చెప్పు అని అడిగింది. అవును మహారాజా, వాసనొస్తుంది అని మేక చెప్పగానే, ఎంత ధైర్యం ఉంటే నా దగ్గర ఇలా చెప్తావు అని ఆ మేకని చంపేసింది సింహం. వెంటనే అక్కడే ఉన్న జింకను పిలిచి, నువ్వు చెప్పు, నా నోటి నుంచి దుర్వాసన వస్తుందా అని అడిగింది. జింక భయపడుతూ, అస్సలు లేదు మహారాజా అని చెప్పడంతో, నా దగ్గరే అబద్ధం చెబుతావా అని జింకను కూడా చంపేసింది. ఇదంతా గమనిస్తున్న నక్క ఇప్పుడు దాని వంతని తెలుసుకుంది. నక్కని పిలిచింది సింహం. నా నోటి నుంచి దుర్వాసన వస్తుందా అని అడిగింది. నాకు 2 రోజులుగా జలుబు చేసింది మహారాజా, నా ముక్కు వాసన పసిగట్టలేకపోతుంది అని తెలివిగా సమాధానం చెప్పింది. సింహం సరేలే అని నక్కని వదిలిపెట్టేసింది. సమయానికి తగ్గట్టుగా సందర్భాన్ని బట్టి మాటలు ఉంటేనే మనం ఈ లోకంలో బ్రతకగలుగుతాం. ఎంత అడవికి రాజైనా సత్తా లేకపోతే చీమకు కూడా చులకనైపోతుంది. సింహం వేటాడే సత్తా తగ్గిపోయాక ఒంట్లో పరిగెత్తే శక్తి లేక నీరసించిపోతుంది. సింహం కొన్ని నెలలు ఆహారం లేక బక్కచిక్కిపోతుంది. వేటకు వెళ్లడం మానేసి ఒకచోటే ఉండిపోతుంది. ఏమైనా జంతువులు తినగా మిగిలినవి తింటూ కాలాన్ని గడుపుతుంది. అడవికి రాజైన సింహం కూడా తోడేళ్లను ఎదిరించే శక్తి కూడా కోల్పోయి వాటికే బలైపోతుంది. ఇదే మన జీవితంలో కూడా జరుగుతుంది. కాలం ఎప్పుడూ మనల్ని ఒకే స్థితిలో ఉంచదు. మారుస్తూ మార్చేస్తూ తల్లకిందులు చేస్తూ ఉంటుంది. అందుకే మనం మాత్రం ఎవరికీ చెడు చేయకుండా ఉంటే చాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.